భబోషన్ మన మెటాస్టార్ చిరంజీవి స్టార్ పవర్ స్టార్ ఆటో ఆటో మెటో స్టార్ టు పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన నేను తునిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో శుద్ధితో నిర్వహిస్తానని భయం పక్షపాతం పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా సాక్షిగా